శ్రీమాత్రే నమః. ముందుగా అందరికీ అక్షయ తృతీయ శుభాకాంక్షలు. అక్షయ తృతీయ అనగానే ఆంధ్రప్రదేశ్లో ఈ సింహాచలంలో ఈ సింహాద్రప్పనికి చందనోత్సవం చేస్తారు. అంటే సంవత్సరం పాటు నిరంతరం అతను చంద్రంతోనే ఉంటాడు శివలింగ ఆకారంలో. ఈరోజు నిజరూప దర్శనం అన్నమాట. చందనం అంతా ఒలిచి మళ్ళీ కొత్త చందనాన్ని పూస్తారన్నమాట. చాలా అద్భుతమైన దర్శనము, అందరూ దర్శించుకోవచ్చు. అలాగే ఈరోజు ఏ దాన ధర్మాలు చేసినా, ఏ పుణ్య కార్యక్రమాలు చేసినా అనంతమైన అక్షయమైన పుణ్యఫలాన్ని మనము పొందుతాం. కాబట్టి అంతమంది భగవంతుడి తాలూకా సేవలు కానీ, చాలామంది గొడుగులు, చెప్పులు, వస్త్రాలు, అన్నదానాలు ఇని అనేకమైన మనం చేసిన ఏది చేసినా అనంతమైన ఫలితాన్ని, ఫలాన్ని మనం పొందుతాం. కాబట్టి మనం కూడా సాధ్యమైనంత వరకు పుణ్య కార్యక్రమాలు చేస్తూ ఆ సింహాద్రప్పాన్ని తలుచుకుంటూ చక్కగా వేసవికాలం కాబట్టి ఎవరికి ఏది ధనం చేయాలంటే ధనం కానీ, చెప్పులు కానీ, గొడుగులు కానీ చేయొచ్చు.